హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి సర్దార్ సంత పక్కన అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. ఈ డైరీ ఫామ్ అయితే కొత్త డైరీ ఫామ్ అనమాట. మనకైతే మన ఛానల్ అయితే ఫస్ట్ వీడియో అయితే అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ వారానికి వారానికి అయితే ఒక గత అయితే 11 నుంచి ఒక 15 ఆవులు అయితే వస్తాయి అనమాట. మనకైతే ధరలు వచ్చేసి ఒక 50,000 నుంచి ఒక లక్ష వరకు, 1,30,000, 1,40,000 వరకు అయితే ఉంటాయి అనమాట. మనకు వచ్చేసి అన్ని డీటెయిల్స్ అయితే అన్న మాటలు అయితే కనుక్కున్నాం అనమాట. ఒక వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోయాం రండి. అన్న, ఇది డైరీ ఫామ్ ఎక్కడన్నా?
కూడా
కురవగూడ. అంటే సర్దార్నగర్ సంత నుంచి ఎంత దూరం ఉంటాను?
సర్దార్ సంత నుంచి హాఫ్ కిలోమీటర్.
Half kilometre. మనకు వచ్చేసి మీ తాన వారానికి ఎన్ని వస్తాయి ఆవులు?
వారానికి 10 వస్తాయి.
10?
10 వస్తాయి.
ఓకే, 10 ఆవులు అయితే వస్తాయి అనమాట. మీ తాన ధరలు ఎంత నుంచి ఎంత మరి?
ఇప్పుడు ధరలు అంటే 50 నుంచి స్టార్ట్ అవుతాయి అన్న. 50 నుంచి 1.20, 1.30, 50 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, 50,000 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకే, మీ తాన గ్యారంటీ ఏముంటుంది మళ్ళీ?
గ్యారంటీ ఉంటుంది అన్న. ఈ నైట్కు గ్యారంటీ ఉంటుంది. ఈ నైట్ అయినా సన్లు పనులు చూసుకోవాలి,
ఓకే, మనకేమైనా పాలు చెక్ చేసుకోవచ్చా ఇక్కడ?
చెక్ చేసుకోవచ్చు. రెండు పూటలు అయినా సరే పాలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, మన ధరలు అయితే 50,000 నుంచి స్టార్ట్.
50,000 నుంచి స్టార్ట్
ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాడు. మనకైతే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి ఒక్కొక్క ఆవు అయితే. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఫస్ట్ ఆవు అయితే ఇప్పిరనమాట. అన్న ఫస్ట్ ఆవు కదా చెప్పనా?
అన్న.
ఫస్ట్ ఆవు గురించి చెప్పు.
ఫస్ట్ ఆఫ్ HF breed అన్న.
HF breed. Okay ఓకే, ఎంత?
13 13 లీటర్లు ఇస్తాను టైంకు. 13 13 లీటర్లు ఇస్తాను.
ఓకే, 13 లీటర్స్ అయితే ఇస్తాను అనమాట మనకు వచ్చేసి. అంటే మనకి ఈనిందా?
ఈయనలే అన్న, ఇంకొక 1 వీక్ టైం ఉంటుంది.
ఓకే, 1 వీక్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, మనకైతే ఆవైతే మంచి HF breed అనమాట మనకైతే. అండ్ మనకైతే ఇది ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న దీన్ని?
పాలు 13 లీటర్లు ఇస్తాను అన్న టైంకు.
13 లీటర్లు. ఓకే, చూసినారా, మనకైతే 13 13 26 లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే ఇస్తాను మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు 1 వీక్ టైం పెట్టుకోవచ్చు.
1 వీక్ టైం ఉంది.
ఓకే, చూసినారా, మనకైతే ఆవైతే బోర్డు అనమాట. మనకైతే దీని ధర ఏం చెప్తున్నా?
దీని ధర 1.30 చెప్తున్నాం అన్న.
1.30. ఫ్రెండ్స్ చూసినారు కదా, HF breed అనమాట. 1,30,000 అయితే చెప్తారనమాట. అయితే మనకైతే ఆవు కూడా చూడొచ్చు. అండ్ ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంటే మనకైతే ఈనడానికి అయితే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ చూసినారు కదా, చూడొచ్చు. చూసినారా, మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఇప్పారు అనమాట. మనకైతే ఇక్కడ అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త అయిపోయినా?
సెకండ్ హాఫ్ HF breed అన్న.
HF breed. Okay, మనకైతే ఇది ఈనిందా ఈనాడు అనుకుందా?
ఈయనడానికి ఉందన్న, ఒక 1 వీక్ టైం ఉంటుంది.
ఒక 1 వీక్. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఈనాడు అనుకుందంటే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంటే మనకు వచ్చేసి అవైతే చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసినారు కదా, అయితే ఇది మొత్తం నిండిపోయిన తర్వాత ఈనడానికి అయితే ప్రయత్నించాను అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇది దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర 1.20 చెప్తున్నాం అన్న.
1.25.
1.25
ఓకే, మనకి ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
వస్తుందన్న, మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే కూర్చొని ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గుతుంట మనకైతే రేట్ అయితే. అండ్ ఇక్కడ ఇది కూడా బోర్డు అనమాట మనకు వచ్చేసి.
కూడా ప్యూర్ HF.
Okay, మనకి చూసినారా మనకైతే. అండ్ ఇది ఒక పాలు ఎంత వరకు కట్టుకోవచ్చా?
పాలు 12 12.5 ఇస్తుంది అన్న టైంకు.
12 12. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఒకరోజు అయితే 24 లీటర్ల వరకు అయితే ఇస్తున్నా మనకు వచ్చేసి. చూసినారా, కొంచెం ముందుకెళ్ళా నావు కొంచెం పొడుగు కూడా వచ్చు. మీరు కూడా గమనించండి ఎన్ని రోజులు పడుతుంది వినడానికి. అండ్ కామెంట్ చేయండి.
ఇక ముంగలు కూడా చూడవచ్చు. అవైతే HF బ్రీడా, HF అనేది?
HF బ్రీడ్నా.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
Third lakh feet.
Okay, మూడు అవుతావనా?
మూడు అవుతుంది.
ఓకే, చూసినారా మనం అయితే త్రాడా అయితే ఇప్పారు అనమాట. అన్న, త్రాడా కొత్త పనా?
ఇది త్రాడా HF అవునా? ఇది మనదేనా, బయటికి వెళ్ళి వచ్చింది కాదు మన లోకలే.
ఓకే, అంటే ఈ లోకల్ ఆవు.
లోకల్ ఆవు.
ఓకే.
13 13 లీటర్ ఇస్తాను ఈ టైంకు.
ఓకే, ఒక పూట.
ఒక పూట 13 లీటర్ ఇస్తాను.
ఫ్రెండ్స్ చూసినారు కదా, 13 13 అంటే ఇప్పుడు. అండ్ మనకు వచ్చేసి ఇది ప్రస్తుతానికి ఇది ఈనిందానా?
ఈయనలేదన్న, ఒక వన్ వీక్ టైం ఉంటుంది.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అండి. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే HF బ్రీడ్ అనమాట అవైతే. అండ్ వచ్చేసి ఇది మొత్తానికి అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. అండ్ మరి ధర ఏం చెప్తున్నా?
ఇది 1.20 చెప్తున్నాం అన్న.
ఒకటి 1.25, 1,25,000.
1.25. 1,25,000.
ఓకే, చూడొచ్చు, ఆవు కూడా హైట్ ఉందన్నమాట మంచిగా ఇప్పుడు. అండ్ మనం చూస్తారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. కొంచెం ముందుకైతే తీసుకెళ్దాము. తీసుకెళ్ళిన తర్వాత ఎంత టైం పడుతుందో మీరు కూడా గమనించండి. కొంచెం ముందుకెళ్ళనా? ఇక చూడొచ్చు, ఏంటంటే మనకైతే ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే నాలుగో దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, నాలుగో ఒక తెప్పనా?
HF అవునా?
HF అంటే మనకి ఈనింది అన్న ఇది?
HF. ఈయనలేదన్న, ఒక వన్ వీక్ టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసినారా కదా, వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకి ఈనడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ దీని పొడవు అయితే ఈ విధంగా అవుతుందంట. ఏంటంటే ఈనడానికి అయితే ఇక్కడ వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు. ఇది అయితే మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకి ఏంటంటే ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర 1.10 చెప్తున్నామన్నా.
1.10.
ఆవు.
ఏమైనా తగ్గుతానా?
తగ్గుతుందన్నా.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. ఇది మినిమం ఎన్ని అవుతా ఉంటానా?
ఇది మూడు అవుతానా?
మూడు అవుతా. ఫ్రెండ్స్ చూసినారా, మూడు అవుతా అంట మనకు వచ్చేసి. HF బ్రీడ్ అనమాట. అండ్ పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
పాలు 11 11 ఇస్తాను.
11 11. ఫ్రెండ్స్ చూసినారా, 11 11 22 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట మనకైతే ఆవైతే. అండ్ చూడొచ్చు, ఆవు క్లారిటీ కూడా వచ్చి ఈ విధంగా అవుతుంది అనమాట. కొంచెం ముందుకు వెళ్ళనా? ఇగో ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. HF క్రాస్ వస్తాయి, HF బ్రీడ్ వస్తానా?
HF క్రాస్ అన్న, village cross.
HF cross అంటే మనకు వచ్చేసి చూడొచ్చు, మూడు అవుతాం అనమాట. ఓకే డన్. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదవ ఒక తెప్పనా?
జెర్సీ క్రాస్ ఆవు.
ఓకే,
రేట్ వచ్చేసి 95,000 చెప్తున్నాం.
95.
95,000 చెప్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే 95,000 అయితే చెప్తారు అనమాట. 95,000 అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి ఈనిందా ఆవు?
ఇల్లే అన్న, ఏనికి ఉంది.
ఈనానికి ఉంది. ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకొక వారం రోజుల్లో ఒకటి ఇంటుంది.
వారం రోజులు అయితే.
వారం గిన్నె పట్టదు, ఇంకో 3-4 రోజుల్లో ఇంటుంది.
ఫ్రెండ్స్ చూసినారా, ఒక వన్ వీక్ కూడా పట్టదంట. ఒక 3-4 డేస్ అయితే పడతా అంట ఆవు అయితే ఈనడానికి అయితే. అండ్ చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అంటే మినిమం పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు అన్న?
9-9 లీటర్లు ఇస్తుంది, పూటకు 9 లీటర్లు ఇస్తుంది.
9 9 18 లీటర్లు.
18 లీటర్లు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఒకరోజు అయితే 18 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. ఇది ఎన్ని అవుతా ఉంటానా?
ఇప్పుడు ఇంతే మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతుంది. ఫ్రెండ్స్ చూసినారా, మూడు అవుతా ఉంటా మనకు వచ్చేసి ఇంతే. అండ్ ఆవు ముంగల కూడా పెట్టచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ ఓకే.
చెప్పిన రేట్లు కావు. చెప్పిన రేట్లే కావు. వాళ్ళు వచ్చి నచ్చుకుంటే చూసి ఒక 2-3 వేలు, 4-5 వేలు అట్లా చూసి తగ్గించి ఇస్తాం.
ఓకే. ఓకే. తగ్గిస్తారు. ఓకే. ఈ ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గిస్తారంట మనకు వచ్చేసి.
చెప్పిన రేటు తగ్గిస్తాం.
అంటే వీడియోలు చెప్పిన రేట్లు అయితే ఏం కాదంట మనకు వచ్చేసి. ఇక్కడ వచ్చి మాట్లాడితే గత ఒక 2-3 వేలు అయితే తగ్గుతారనమాట. ఇక్కడ చూసారు కదా, ఆవు పొడుగు వీడు వచ్చి ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనం అయితే ఆరో దగ్గర అయితే ఉన్నారనమాట. అన్న, ఆరో ఒక దెబ్బనా?
ఇది HF అన్న, HF cross.
HF HF cross.
HF cross ఆవిది.
Okay.
95,000 చెప్తున్నాము.
95,000. ఫ్రెండ్స్ చూసినారా, 95,000 అయితే చెప్తారనమాట.
ఇది తినడానికే ఉంది.
అంటే 1 వీక్తో పెట్టుకోవచ్చా?
అన్ని 1 వీక్లే టైం.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది మినిమం పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు?
10-10 లీటర్లు ఇస్తాను పూట.
10 10.
10-10 లీటర్.
ఓకే, ఇక్కడ మనకు వచ్చేసి గ్యారంటీ మీద ఉంటే ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే 10-10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. చూడొచ్చు, దీని పొరుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది మినిమం ఒక 3 అవుతావా 2 అవుతా?
ఇప్పుడు అయితే రెండు అవుతుంది.
2 అవుతుంది. ఫ్రెండ్స్ చూసినా 2 అవుతా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర అయినా 95,000.
95,000 వచ్చి మాట్లాడితే నచ్చుకుంటా అనుకో, తగ్గిస్తాం రేట్ కాడ, అట్లేం లేదు,
ఓకే. ఓకే, అంటే కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది.
ఓకే, చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ కొంచెం ముందుకు వెళ్ళానా, చూడొచ్చు, ఆవు అయితే మంచిగా ఉందన్నమాట. Okay done. చూసినారా, మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న, ఏడవ కొత్త చెప్పనా?
ఇది HF cross, local.
HF cross లోకల్ ఆవు.
ఇది మనమే ఇచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనకైతే ఈ లోకల్ అంట మనకు వచ్చేసి. ఇది ఇక్కడిక్కడ అయితే తీసుకురా అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈనాడు అనుకుందా ఇది?
ఈనడానికి
ఇప్పుడు మనకు వచ్చేసి ఎంత టైం పడుతుండొచ్చు?
ఒక 1 వీక్ లోపలే ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసుకున్నారా, మనకు 1 వీక్ లోపల అయితే ఏంటంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎన్నవ అవుతా ఉంటా అన్న?
ఇప్పుడు రెండో ఈత.
రెండు అవుతా. ఇప్పుడు ఇంత రెండు అవుతానా?
రెండో ఈత.
ఓకే, ఇది చూడొచ్చు, ఆవు ముంగల కూడా చూడొచ్చు. ఈ ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ మనకు ధర ఏం చెప్తున్నానా?
75,000 చెప్పింది.
75,000 అయితే చెప్తున్నా అనమాట.
చెప్తుంది.
ఓకే, పాలు ఎంత వరకు కట్టుకోవచ్చనా?
7 లీటర్లు.
ఫ్రెండ్స్ చూసినారా, 7-7.
పూటకి 7 లీటర్.
ఓకే, 7-7 14 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి అవైతే. అండ్ చూడొచ్చు, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే 8వ ఆవు దగ్గర అయితే ఉన్నానమాట. అన్న, 8వ ఒక తెపన?
ఈ HF cross ఇది.
HF cross లోకల్.
లోకలే, మన లోకలే మనం ఇచ్చింది.
ఈ రెండు లోకలేనా?
రెండు లోకలే మనకి.
ఓకే, చెప్పాలన్నా దీని కదా?
75,000 చెప్పిన రేటు.
ఇది కూడా
పూటకి 7 లీటర్లు 8 లీటర్ల వరకు వస్తాయి పాలు.
ఓకే. ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఫ్రెండ్స్ ఏంటంటే 7 నుంచి 8 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. ఒక్క పూటకైతే 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోమని చెప్తారు ఈ అన్న వాళ్ళు అయితే.
ఇది వారం రోజులు.
మనకు చూసారు కదా, ఇది ఎన్నవ ఈత ఉంటా అన్న?
ఇప్పుడు ఇంకే మూడో ఈతను.
మూడో ఈత. ఫ్రెండ్స్ చూసారా, ఉన్న ఉన్న చెప్పేస్తారు అనమాట. మూడో ఈత అయితే మనకు ఇది మినిమం ఒక 7-7 పెట్టుకోవచ్చా, 8 8 ఇది. ఓకే, చూసినారు కదా, దీని ధర అయితే 75,000.
8. 75,000 వస్తే తగ్గిస్తాం రేటు నచ్చుకుంటే.
ఓకే, తగ్గిస్తారు.
2-3 వేలు అటు ఇటు తగ్గిస్తాం. తగ్గిస్తాం.
ఓకే, చూసినారు కదా, ఈ అన్నం చూడొచ్చు. ఆల్రెడీ కొన్ని వీడియోలలో ఉందన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ అయితే వచ్చిందనమాట. Okay, next go. Friends చూస్తున్నారు కదా, మనకైతే తొమ్మిదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, తొమ్మిదవ ఒక చెప్పనా?
ఇది HF cross అని.
ఓకే, HF cross మనకు వచ్చేసి ఇది ఈనిందానా?
ఈయన.
ఎంత టైం అవుతుంది అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఇది 3 రోజులు 4 రోజులు అవుతుంది.
ఈయన దీని దూడ ఆడదున్నా మగదున్నా?
మొగటు.
మగదూడ. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మనకి ఏంటంటే అక్కడ చూసి అయితే చెప్పారు అనమాట. మనకైతే మీకు ఉన్నది ఉన్నా చెప్పాలి కదా, మగదూడ అయితే చెప్పారు అనమాట. ఇది పొద్దుగాల పాలెన్ని ఇచ్చిందన్నా?
పొద్దున 8-8 లీటర్లు ఇచ్చింది.
8 8.
8-8 లీటర్లు దున్నుపడదు.
జున్ను పాలు అవుతున్నాయా? ఫ్రెండ్స్ చూసినారా, జున్ను పాలు అవుతున్నాయంట. మనకు వచ్చేసి 8-8 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకు ఒక్కరోజు అయితే 16 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. చూడొచ్చు, ఇది రెండవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని ధర ఏం చెప్తున్నా?
95,000 చెప్పినాను.
95,000.
95,000 సెకండ్ ఈత.
ఫ్రెండ్స్ చూసినారా, 95,000 అయితే చెప్తారు అనమాట మనకైతే.
రెండో.
చూడొచ్చు, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని దూడ అయితే ఇక్కడ ఉందన్నమాట. దీని దూడ అయితే ఇదే అనమాట. అండ్ ఇది అయితే కొత్త డైరీ ఫామ్ అనమాట. మనకైతే మన ఛానల్ అయితే ఇది ఫస్ట్ వీడియో అనమాట. ఇది ఇక రోజులో అయితే వారానికి వారానికి అయితే వస్తాయి అనమాట. Okay, next go.